Nandyal జిల్లా పోలీస్ కార్యాలయంలో 5 రోజులుగా పూజలు అందుకుంటున్న విఘ్నేశ్వరుని సాంప్రదాయ పద్ధతిలో నిమజ్జనం చేసిన జిల్లా ఎస్పీ దంపతులు. దేశవ్యాప్తంగా గణేష్ నవరాత్రులు కొనసాగుతున్నాయి. అంగరంగ వైభవంగా గణపతికి పూజలు చేస్తున్నారు. అదేవిధంగా నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో 5 రోజులుగా పూజలు అందుకున్న రక్షణ వినాయకుడిని సంప్రదాయ పద్ధతిలో నేడు జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా చేతుల మీదుగా పూజలు చేసిన తర్వాత విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం చేసేందుకు మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా పోలీస్ సిబ్బంది ఆనందోత్సవాలతో ఊరేగింపుగా నంద్యాల చెరువుకట్ట వద్ద గల వినాయక ఘాట్ వద్దకు చేరుకోవడం జరిగింది. అనంతరం వినాయక ఘాట్ వద్ద జిల్లా ఎస్పీ దంపతుల పూజల అనంతరం నారికేలాలు సమర్పించి చిన్న చెరువుకట్ట వద్ద సాంప్రదాయ పద్ధతిలో నిమజ్జన కార్యక్రమం నిర్విఘ్నంగా చేయడం జరిగింది.
నెంబర్ ఉంది నా కాడ, నెంబర్ ఉంది.
ఎస్పీ దంపతుల చేతుల మీదుగా నిమజ్జనం జరుపుకుంటున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్.
సార్, శ్రీనివాసు సార్, సార్, శ్రీను సార్.
జై బోలో గణేష్
మంచి ఫోటో మిస్ అయ్యారు మేడం, మంచి వీడియో. ఓయబ్బా, మంచి వీడియో మిస్ అయ్యారు, మంచి వీడియో, మంచి video.
Sir, SP sir.
Sir, sir, నా పంపా, అటు పంపనా?
రైట్ తిప్పుదాం.
అటు అడుకో, అడుకో, అడుకోమా, అడుకోనా.
కొంచెం పట్టనా?
సార్, సార్, ఒక నిమిషం సార్.
సార్, శ్రీనివాసు సార్.
అదో. ఉండు, ఉండు. Sir, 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 side sir. అరే, నా మీరు జరగండి మేడం రాలే.
దగ్గరికి రావాలి. గణేష్ ఘాట్ నిమజ్జన కార్యకర్తలంతా రెండో
హలో.
గణేష్ ఘాట్ మీద కార్యకర్తలుగా పనిచేస్తున్న దగ్గరికి రావాలి. గణేష్ ఘాట్ నిమజ్జన కార్యకర్తలంతా రెండో
ఇప్పుడే రక్షణ గణపతి నిమజ్జనం జరిగింది.
Madam, madam.
గారి కుటుంబ చేతుల మీదుగా వారికి మరి నిమజ్జనంలో పాల్గొన్నటువంటి రక్షణ అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గణేష్ గారికి సమర్పిస్తున్నాం.
ఉస్మానా ఫోటో తీ. ఫోటో తీ. కలుగురా సార్ గంధం. గంధం గంధం లేదు గంధం.
ఫస్ట్ గణేష్ నిమజ్జనం చేసాము. తర్వాత అన్ని ఫెసిలిటీస్ చూసాము, ప్రాపర్గా ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కోసం ఇక్కడ ఉంటారు. అండ్ ఇది కూడా మన నంద్యాల జిల్లా ఒక పీస్ఫుల్ జిల్లా. అందులో అన్ని రిలీజన్స్ కలిసి చేస్తారు. ఇది చాలా మంచిగా ఒక అట్మాస్ఫియర్ ఉంటాయి ఇక్కడ. సో అందరూ శాంతిభద్రంగా అందరూ పాల్గొని ఇక్కడ చేస్తున్నారు. అండ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కూడా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసాము. సెక్యూరిటీ అన్ని రకాల చూస్తాము. ఇప్పుడు స్టార్ట్ అయిన వెంటనే ఇప్పుడు అరౌండ్ 400 to 500 idols వస్తాయి. నైట్ వరకు జరుగుతుంది. నైట్ వరకు ప్రాపర్ గా లైటింగ్ ఉంటాయి. పోలీస్ బందోబస్తు కూడా అప్పుడు వరకు ఉంటాడు. అండ్ అదే మీతో కోరుకున్నాము, మీ శాంతి భద్రత మన కంటిన్యూ చేయాలి. ఆ peaceful atmosphere, religious cooperation atmosphere ఇక్కడ ఉంది, అది మనం కంటిన్యూ చేయాలి. అది నేను కోరుకుంటున్నాను గణేష్ దేవుడితో కూడా. బందోబస్తు ఇప్పుడు మన షిఫ్ట్ సిస్టమ్ లో పెట్టాము. అరౌండ్ 400 మెంబర్స్ ఉంటాడు. ఇప్పుడు షిఫ్ట్ సిస్టమ్ లో ఉంటారు. కొంత ఇప్పుడు నుంచి 8 అవర్ షిఫ్ట్, తర్వాత 8 అవర్ షిఫ్ట్, స్పెషల్ పార్టీస్ ఉంటాయి. చాలా మంది ఇన్స్పెక్టర్స్ కూడా పిలిపించడం జరిగింది. డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్ ఉన్నారు. ఏ అడిషనల్ ఎస్పీ అడ్మిన్ యుగాంధర్ బాబు ఓవర్సీ చేస్తారు. ఇప్పుడు నేనే కూడా అందుబాటులో ఉంటాను. ఏదైనా ఇష్యూ అయితే వెంటనే రెస్పాండ్ చేస్తారు పోలీస్. మీకు ఏదైనా తెలిస్తే అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటారు, వాళ్ళకి స్పందించండి.
Ramani Multi Speciality Dental Hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.